మహిళల నడకను బట్టి వాళ్ళ సెక్స్ సామర్థ్యం నిజంగా తెలుసుకోవచ్చా? అయితే దీని గురించి 4 మాటల్లో చెబుతాను, వినండి. మహిళల నడకను బట్టే వారిలో ఉన్న శృంగార సామర్థ్యాన్ని చెప్పవచ్చని అమెరికాకు చెందిన శృంగార శాస్త్రవేత్తలు చెబుతున్నారట. స్కాట్లాండ్ విశ్వవిద్యాలయానికి చెందిన స్టూవర్ట్ బ్రాడీ నేతృత్వంలోని పరిశోధక బృందం ఈ విషయాన్ని తేల్చిందని సమాచారం. ఈ బృందం వివిధ ప్రాంతాలలోని బహిరంగ ప్రదేశాలలో మహిళల నడకను చిత్రీకరించారు. ముందుగా ప్రత్యేకంగా తయారు చేసిన ప్రశ్నావళికి వారి వద్ద నుంచి సమాధానం రాబట్టారు. శృంగారంలో పాల్గొన్నప్పుడు వారి ప్రవర్తనకు సంబంధించిన ప్రశ్నలను అందులో పొందుపరిచారు. సెక్సాలజీకి సంబంధించిన ఇద్దరు ప్రొఫెసర్లు ఈ చిత్రీకరణను పలు రకాలుగా విభజించారు. మహిళల లైంగిక అవయవ నిర్మాణంపై శాస్త్రీయంగా ఎటువంటి అవగాహన లేని ఇద్దరు వ్యక్తులు విభజనలో ప్రొఫెసర్లకు సహకరించారు. వీరు ఫంక్షనల్ సెక్సాలజీలో శిక్షణ పొందిన వారు మాత్రమే. మహిళల ఆర్గానిజంపై ఎటువంటి అవగాహన లేకపోయినా వారు మహిళల నడకను గమనించి వారిలో ఉన్న సామర్థ్యాన్ని ఊహించగలిగారు. విశ్లేషణల ప్రకారం పెద్ద పెద్ద అంగాలతో నడుము తిప్పుతూ నడిచేవారు మంచి శృంగార అవయవాలను కలిగి ఉంటారని నిర్ణయించారు. సరిగ్గా సైకాలజిస్టులు వీరు చెప్పిన అభిప్రాయాలు చాలా మటుకు ఏకీభవించాయి. ఈ విధమైన నడక వలన కాళ్ళ నుంచి కటి ద్వారా వెన్నెముకకు శక్తి లభిస్తుందని, మహిళ శరీర సౌష్ఠవం కూడా వారిలో లైంగిక అవయవాల పటిష్టత, దక్షతకు సూచికగా నిలుస్తుందని పరిశోధనలో వెల్లడైంది అని సమాచారం. మొద్దు బారిపోయిన కట్టి కండరాలకు లైంగిక వాంఛలకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నట్లు బ్రాడీ తెలిపారట. కండరాలు మొద్దుబారిపోవడం వలన ఈ వాంఛ తగ్గే అవకాశం ఉందన్నారు. లైంగిక అవయవాలు పటిష్టంగా ఉన్న మహిళలలో శృంగార విశ్వాసం ఉట్టిపడుతుంది, అదే వారి నడకపై ఆధారపడి ఉంటుంది అని వాళ్ళు తెలిపారు అని సమాచారం. ఈ వీడియో, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.